మనము ఏమాత్రం వెరవకుండా ఆ రోజున మీ అందరూ చూపించినటువంటి చొరవ కావచ్చు, మీరందరూ కష్టంలో నిలబడినటువంటి పద్ధతి కావచ్చు, మనం అందరం కలిసి పోరాడినటువంటి తీరుల్లోనే మనము బలంగా ఎదగలిగినాం. మన దగ్గర డబ్బుండి ఎదగల, పోరాడి ఎదిగినాం మనం. ఆ పోరాటం అనేది మనందరి మధ్యలో ఒక సఖ్యతని, ఒక బంధాన్ని, అనుబంధాన్ని ఏర్పరిచినటువంటి పరిస్థితులు మనం అందరూ మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి నిరంతరం మీతో మాట్లాడేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. కానీ మీరైతే ఎంతసేపు నేను ప్రయత్నం చేయాలనుకుంటున్నారు కానీ మీరు ప్రయత్నం చేయడం మానేస్తున్నారు. గ్రామాల్లో కూర్చోవాలా, మీరు మాట్లాడుకోవాలా. మనల్ని గెలిపించింది డబ్బు కాదు, మద్యం కాదు, లేదంటే ఈ నియోజకవర్గంలో కులాలు గెలిపించాల, మనల్ని మతాలు గెలిపించాల. నిన్ననే ఒక సోషల్ మీడియాలో ఆ రోజున ఎన్నికల ప్రచార సమయంలో గాండ్లపేట మండలంలో ప్రచారం చేస్తా అంటే ఒక టీవీ ఛానల్ వాళ్ళు మీ దగ్గర డబ్బులు లేవు కదా, మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారంటే నేను మేనేజ్ చేయలేదు, మీరు మేనేజ్ చేసినారని ఆ గౌరవం కూడా మీకే ఇచ్చిన రోజు నేను. మతాలు కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తే ఈ వచ్చే ఎన్నికల ఫలితం ఒక చెంపపెట్టుగా మారుతుందని చెప్పేసి కూడా ఎన్నికల ఫలితాల కంటే ముందే చెప్పినా నేను. ఎందుకంటే ప్రజల మనోభీష్టం అనేది ఎప్పుడు కూడా మంచి చేసేటువంటి వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండాలా, వాళ్ళ కోసం పోరాడేటువంటి వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండాలనే ఆలోచన ప్రజాస్వామ్యంలో నిరంతరం ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా మర్చిపోతున్నాం మనం. అధికారం వస్తానే మామూలుగా పార్టీని పట్టించుకోవడం మర్చిపోతారు అందరూ. నేనైతే మర్చిపోలేదు కానీ మీరైతే మర్చిపోతున్నారని నా భావన. నేను నాయకులను కూడా గమనిస్తూ ఉన్నాను. ఎప్పుడు నా దగ్గరికి వచ్చినా లేదంటే వెనక మాట్లాడినా కూడా వాళ్ళ సొంత పనులకు, లేదంటే వాళ్ళకు పదవుల కోసమో, లేదంటే 4 రూపాయలు సంపాదించుకునే కార్యక్రమాలే అడుగుతూ ఉన్నారు. తప్పు కాదు, సంపాదించుకోవాలా, ఎదగల, ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థికంగా నిలదొక్కునేటువంటి వెసులుబాటు రావాలా. కేవలం దాన్నే మనసులో పెట్టుకొని అదొక్క ఆలోచన పెట్టుకొని అధికారం ఉన్నప్పుడు మనం పరిపాలిస్తే మాత్రం ప్రజలు బంగాళాఖాతంలో కలుపుతారనడానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి సంపాదించినంత డబ్బు ఏ ముఖ్యమంత్రి కూడా సంపాదించలే గతంలో 5 ఏళ్ల కాలంలో. మద్యం వ్యాపారం చేసినాడు, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడినాడు, ఇసుక వ్యాపారం చేసినాడు, జేపీ వెంచర్స్ అనే కంపెనీని తీసుకొచ్చేసి మొత్తం అడ్డగోలుగా 11,000 కోట్ల రూపాయలు లూటీ చేసినాడు. డబ్బులు వస్తాయనుకుంటేనో రాజకీయంగా మనం ఆ ఇసుకలోనే కలిసిపోయేటువంటి పరిస్థితులకు పోతామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటేనే ఎదగమని చెప్పేసి కోరుతా ఉండా. ఏ నియోజకవర్గానికి లేనటువంటి అడ్వాంటేజ్ మన నియోజకవర్గానికి వచ్చింది. మొన్న ఒక 10 రోజుల కింద 4000 మెగావాట్ల సోలార్ పవర్కి మనకు జీవో విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. మన నియోజకవర్గంలో తలుపుల మండలంలో ఒక 6-7 గ్రామాలు, ముదిగుబ్బ మండలంలో ఉండేటువంటి కొండగట్టుపల్లి 7-8 గ్రామాలు కలిపి దాదాపు 20,000 ఎకరాల్లో ఈ సోలార్ పార్క్ రాబోతా ఉంది. ఏదైతే పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఒకటి ఉందో మనకి ఎన్పి గుంటలో, దానికంటే ఇంకొక పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా మనకి ఇవ్వబోతుంది, పవర్ గ్రిడ్ని కూడా ఇక్కడ వచ్చే రోజుల్లో మీరు నిజంగా నిజాయితీగా వ్యాపారం చేసుకోవాలా, పని చేసుకోవాలంటే ఒక 10,000 ఇంటి మీద సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంటి వాళ్ళకి ఉచితంగా విద్యుత్ ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. వాళ్ళే ఎక్కువ జనరేట్ చేసుకొని, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి తోటలోనూ అక్కడ ఏదైనా పెట్టుకుంటే కూడా వాళ్ళకు ఒక 200 300 దాని నుంచి ఎక్స్ట్రా డబ్బు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉంటుంది. అది ప్రభుత్వమే ఆ విద్యుత్తును కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులే పోతుంది. లేదంటే మేము మళ్ళీ వాడుకుంటామంటే ఆ విద్యుత్తుని మళ్ళీ ఇంకొకసారి ప్రభుత్వం వెనక్కి తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా పోయేటువంటి అధునాతమైనటువంటి ఆలోచన విధానం కూడా వస్తూ ఉంది. వీటి మీద మీరు ఎవరు మాట్లాడడం లేదు, ఎవరు చేయడం లే. అంతకు ఎవరంతకు వాళ్ళు చాలా బిజీ. ఏం బిజీ అంటే చంద్రశేఖర్ నాయుడు వరకు వస్తే అంజనప్పన్న కోపం, అంజనప్పన్న వరకు వస్తే పౌల్రెడ్డి కోపం, పౌల్రెడ్డి కోపం వస్తే పౌల్రెడ్డికి వరకు వస్తే నరసింహారెడ్డి కోపం. రాజకీయాల్లో ఇప్పుడు మన నియోజకవర్గం ఉంది, మీరు ఒకసారి నా గురించే మాట్లాడుకుందాం. నా మీద ఎమ్మెల్యే టికెట్ ఆశించే ప్రతి ఒక్కరికి నా మీద గుంతల వరకు ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే మాకు అడ్డం వీడని. అది కరెక్ట్ కాదు. నేను వాళ్ళని ఎప్పుడు నాకు అడ్డమని ఎవరిని అనుకోవాలా. నేను నాతో పాటు పరిగెత్తారు అందరు, టికెట్ ఆశించడంలో తప్పు లేదు. నేను బాగా కష్టపడతాను, నా పార్టీలో నాకు బ్రహ్మాండంగా నాకు మైలేజ్ ఉంది, ప్రజల్లో పలుకుబడి ఉందంటే పార్టీలు పిలిచి టికెట్ ఇస్తారు. అట్లా కాకుండా ఈ ఊరి కల్చర్ చెప్తాను. ఇక్కడ ఒక నాయకుడు ఉండేవాడు గతంలో, ఆయన టికెట్ కావాలని అడిగేదానికంటే ఎక్కువ కందికుంట ప్రసాద్ దొంగ నా కొడుకని పైన పోయి చెప్తా ఉంటాడు. ఇప్పుడు పాపం పార్టీ మారినాడు, ఇప్పుడు ఎవడో మనలో గంపడంటే గంపడు మన్ను అయినటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తే 21 కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం కింద నిధులు తీసుకొచ్చి రోడ్లు వేసినటువంటి ఘనత మన ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరైతే మాట్లాడద్దండి. కదిరి రాయచోటి రోడ్డు దాదాపు 4 సంవత్సరాలు 3.5 సంవత్సరము ప్రజలు ఇబ్బంది పడితే 2 మండలాలలో టైర్లు పగిలి నడుములు ఇరిగి ముడ్డిగా దోకపోయి మొగం దోకపోయి మనం వచ్చిన 3 నెలల్లోనే రోడ్డు పని మొదలు పెట్టినా మీరు ఎవరు మాట్లాడద్దండి, మీరు మీటింగ్లు పెట్టుకోవద్దండి.
ఆఫీస్ దగ్గర మాత్రము వచ్చింది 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 వస్తూ ఉంటారు. మీరందరూ కూడా వ్యవస్థలో కొన్ని చోట్ల ఆలోచన చేయడం తప్పు చేస్తూ ఉన్నారు. అధికారం ఉంది మనకి, మీతో మాట్లాడడంతో పాటు, మీకు పనులు చేయడంతో పాటు, మిమ్మల్ని గౌరవించడంతో పాటు, మీతో మీటింగ్ పెట్టుకునే దాంతో పాటు ప్రజలకు జవాబుదారీగా బతకాల్సినటువంటి పరిస్థితుల్లో మన అధికారం ఎప్పుడు కూడా మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది, ఎంటాడుతూనే ఉంటుంది అనేది వాస్తవం అని మీరు గ్రహించుకోవాలంటున్నాను. అధికారం అనేది ఎప్పుడు కూడా ఒక బాధ్యత. 5 సంవత్సరాల పాటు వాళ్ళ జీవితాలందరి గురించి, మనం వాళ్ళ బాగోగుల గురించి, ఊరి బాగోగుల గురించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత మన మీద పెట్టినటువంటి పరిస్థితులు మనం విస్మరించకూడదని చెప్పేసి కూడా నాయకులకు అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అందులో భాగంగానే నాకు కూడా కొన్ని విధులు ఉంటాయి, అవి మీరు ఆలోచన చేసుకోలేకపోతారు. నిరంతరము మీరే కూర్చొని మాట్లాడేకి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంతసేపు స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, రోడ్లే చేస్తూ ఉంటారు. ఎస్, చేయాలి, మేము బాధ్యత, స్టోర్లు చేయాల. పార్టీ వచ్చినప్పుడు ఆశిస్తారు, దానికి కూడా కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొన్ని రకమైనటువంటి పరిపాలనా ఇబ్బందులు వస్తే, జిల్లాల విభజన జరిగిన తర్వాత కూడా కొన్ని రకమైనటువంటి పరిపాలనా ఇబ్బందులు ఉండడము అనేది వాస్తవం అని మీకు అందరికీ కూడా చెప్తాను. ఎందుకంటే విజిలెన్స్ వాళ్ళకి పెట్టాల, విజిలెన్స్ వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు నెలలో ఒక కాన్స్టిట్యున్సీలో 2-3 మాత్రమే చేస్తూ ఉన్నారు. మీకు అర్జెంటుగా అన్నీ అయిపోవాల, జోబులో నుంచి తీసి ఇచ్చిన దానికంటే స్పీడ్గా అయిపోవాల. మామూలుగా వచ్చిన వాళ్ళ సైకాలజీ కూడా చెప్తానా, ఏటీఎం దాంట్లో కార్డు పెట్టి పిన్ కోడ్ కొట్టాల, దానికి 4 నెంబర్లు కొట్టాల్సి ఉంటుంది. మీ దగ్గర ఏమైపోయిందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నట్టు వచ్చి ముఖం చూస్తానే అన్ని సమస్యలు తీరిపోవాలా అనే దానికి వచ్చేసినారు మీరు. జరగదు వ్యవస్థలో అట్లా. ఒకటికి 2 సార్లు మనం మాట్లాడుకోవాలి. ఇది మీకున్న హక్కు, అది నన్ను అడిగేటువంటి హక్కు మీకుంది, నాతో పని చేయించుకునే హక్కు మనకుంది. ఎట్ the same time మనమందరూ 2,51,000 ఓటర్లకి మనం జవాబుదారి అనేది భవిష్యత్తులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరి మీద, కార్యకర్తలందరి మీద ఉందనేది మర్చిపోద్దని చెప్పేసి తెలియజెప్తా ఉన్నా. అంతేకాకుండా తీసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ ప్రజలకు తెలియజెప్పడం కూడా దానికి 2 రెట్లుగా మీరు బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రెండు సమపాలలో మీరు బాధ్యతలు నిర్వహించగలిగితే మాత్రం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది, నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు అని చెప్పేసి వాస్తవం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మనం పనులు తీసుకోవడమే కాదు, పనులు చేసుకోవడమే కాదు, ఆ తీసుకున్నటువంటి పనుల ఫలితాలను కూడా ప్రజలకు తెలియజెప్పమని చెప్పేసి మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీ మళ్ళీ అందరినీ బెదిరిస్తాడు. జగన్మోహన్ రెడ్డి నాకున్నటువంటి విషయం చెప్తాను. నిన్నటి రోజున ఒక అడిషనల్ డీజీ స్థాయిలో పిఎస్ఆర్ ఆంజనేయులు ఎప్పుడు కూడా ఆడోళ్ళ వెనకలు పడి ఉంటాడు, చిత్తకార్తె కుక్క మాదిరిగా. ఆయన ఎప్పుడు కూడా అదే వివాదాల్లో మునిగి తేలుతూ ఉంటాడు. ఆయన పాపం బండి నిన్న ఒక బాలీవుడ్ నటి కేసులో జైలు పోతే ఎవరైతే అరెస్ట్ చేస్తాండారో ఒక కమిషనర్ స్థాయి అధికారిని ఫోన్ చేసి ఆఫ్ రికార్డ్ చెప్తున్నా, నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ఫోన్ చేసి మా ప్రభుత్వం రాకుండా పోతుందా, నీ బట్టలు ఇప్పుతా అంటాడంట. ఈయనకి ఈ మధ్య కొత్తగా ఒక జంబలకిడి పంబ రోగం వచ్చింది, బట్టలు ఇప్పుతా బట్టలు ఇప్పుతా అంటాడు మొగోళ్ళందరూ. ఏం చూస్తాడో ఏం నాకు తెలియదు, అందగాళ్ళుగా కనపడతారు మొగోళ్ళు. భారతమ్మ ఏంది మరి ఆలోచన చేసుకోవాలి ఇతని గురించి, ఏందబ్బా ఈయన క్యారెక్టర్ అని. అంటే ఇప్పటికి కూడా బెదిరించి లేదంటే ఒక మైండ్ గేమ్ ఆడి మళ్ళీ అధికారంలోకి వస్తా అని జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళు కంటా ఉన్నాడు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఆయన అధికారంలో రావడం బహుదూరం. అసలు ఆ పార్టీ నిలబడుతుందా లేదా 5 ఏళ్ల కాలం పాటు అనేది వచ్చే రోజుల్లో మీరందరూ కూడా మీ అందరి సమక్షంలో సాక్షాత్కరించబోతోందనేది కూడా వాస్తవం అని మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటా. అవినీతిలో పూర్తి స్థాయిలో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి, మామూలుగా మీకు ఒకటి చెప్తాను, ఒకసారి ఒక మనిషి మీద ఒక కేసు పెడతారు, పిట్ ప్యాకెట్ కేసు పెడతారు, 2 సార్లు పిట్ ప్యాకెట్ కేసు పెడతారు. సరే పిట్ ప్యాకెట్ కేసు అయినా ఒకరిద్దరు నాయకులు బయట మాట్లాడుతూ ఉన్నారు, సోలార్ O&M కావాలని చెప్పేసి. O&M ఇస్తే ఏం చేస్తారంటే మీరు 2 రూపాయలు డబ్బులు పెట్టరు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకో లేదంటే ఏ ఊరు పక్కూరోనికి అమ్మేసి మీరు 2 రూపాయలు సంపాదించుకుంటారు. ఆ పక్కూరోడో లేదా సోలార్ మళ్ళీ వైసీపీ వాడో డబ్బులు తీసుకొని మన మీద పెత్తనం చేస్తారు. అందుకనే మీకు O&M మేము మెయింటైన్ చేస్తూ కూడా మీకే ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ రోజున మాకేం దాంట్లో పెద్దగా లాభాపేక్ష పెట్టుకొని చేయడం లేదు. దొంగతనాలు చేస్తారు ఆడ. దొంగతనాలు చేసినప్పుడు ఆ కష్టాలు కూడా మాకు తెలుసు, ఏమేమి పడుతున్నామో మీరు హ్యాండిల్ చేయలేరు. ఎందుకంటే పలు రకాలైనటువంటి వ్యవస్థలు దాని మీద ప్రభావం చూపేటువంటి పరిస్థితులు ఉంటాయి. రెండో విషయం, మూడో విషయం ఏమంటే వచ్చిండే ప్రతి పని మీకు అప్పచెప్తాను. అప్పచెప్తా అంటే కూడా మీ మండలం కొద్ది వరకు మంచి మండలం, మంచోళ్ళు ఉన్నారు ఎన్పిగూడ మండలంలో. దురాలోచనలతో ఉండేవాళ్ళు, దౌర్జన్యానికి పోయేవాళ్ళు తక్కువ మీ మండలం. కానీ ఈ మధ్యకాలంలో కొద్ది వరకు 1-2 కేసులు నా దగ్గరకు వస్తే చెప్పితే సర్దుకుంటా ఉన్నారు. ఇదంతా రాజకీయాల్లో అధికారం ఉన్నప్పుడు వచ్చే రుగ్మతలు ఇవి, ఈ రోగాలు ఇవి. వీటిని అధిగమిస్తూనే ఎప్పటికప్పుడు పార్టీని ముందుకు తీసుకోవాలా, పార్టీలో.